Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం ఎం.కోడూరు గ్రామంలో కొలువున్న శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయం గురించి ఈరోజు మీ అందరికీ తెలియచేయడానికి అయితే మేము ముందు రావడం జరిగింది. మరి ఈరోజు ఈ దేవాలయం యొక్క విశేషత ఏమిటి, ఆ దేవాలయం ఏ విధంగా ఉంది, ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది అయితే మాత్రం ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాలయాన్ని చూసి అమ్మవారిని దర్శించుకోండి. అలాగే
ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎం.కోడూరు గ్రామంలో కొలువున్నటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పాదాలు అయితే మనం ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూస్తూ ఉన్నాము. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, యువత కుర్రవాళ్ళు అందరూ సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని దినదిన అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గొల్లవిల్లి సంజీవరావు గారు గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. అదేవిధంగా వడ్డాది నుండి పాడేరు వెళ్ళేటటువంటి రోడ్డు మార్గంలో రోడ్డు పాయింట్ని ఈ యొక్క మోదకొండమ్మ అమ్మవారి ఆలయం అయితే నిర్మించడం జరిగింది. మరి అందరి సహకారంతో దినదిన అభివృద్ధిగా ఈ యొక్క దేవాలయం అయితే మాత్రం నిర్మించడం జరిగింది. మరి ఆ దేవాలయం దగ్గరికి వెళ్తున్నటువంటి ప్రాంగణం అయితే మనం అక్కడ స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఆ తోవ కూడా, అలాగే మరి పక్కనే భవనాలు కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, యువత కుర్రవాళ్ళు అందరి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా గొల్లవిల్లి సంజీవరావు గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతుందని చెప్పాలి. మరి అలాగే ఇక్కడ దేవాలయం ముందు ఉన్నటువంటి ప్రాంగణం కూడా మనం ఒకసారి స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అద్భుతమైనటువంటి పచ్చని మొక్కలు కూడా ఇక్కడ పార్కులా ఏర్పాటు చేయడం జరిగింది. కుటుంబ సతీ సమేతంగా పిల్లలతో మరి ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారి దర్శనం చేసుకొని మరి పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి సుస్థలమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాంగణం ఈ దేవాలయం ప్రాంగణంలో ఉంటుంది. అలాగే అదేవిధంగా మరి పార్కు చూసుకున్నట్లయితే పచ్చని చెట్లు, పచ్చ పచ్చని మొక్కలు, పూల చెట్లు, కొబ్బరి చెట్లతో పాటు ఇది ప్రాంగణం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఇక్కడ ప్రతి వారం కూడా వివిధ గ్రామాల నుంచి భక్తులందరూ తరలి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే ఇక్కడ భోజనాలు తయారు చేసుకుని తినడానికి కూడా ఇక్కడ షెడ్, వంట షెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా అక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈ భవంతులన్నీ కూడా గొల్లవెల్లి సంజయరావు గారు గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో అలాగే గ్రామ పెద్దలు, ప్రజలు సహకారంతో జరుగుతుంది. మరి ఆ ప్రాంగణం చూసుకున్నట్లయితే విశాలవంతమైన ప్లేస్లో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. అమ్మవారి ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ పక్కన ఉన్నటువంటి భవంతులన్నీ కూడా స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. మరి అలాగే వంటశాల అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అలాగే గొల్లవిల్లి సంజయరావు గారు గ్రామ సర్పంచ్ గారిని కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. మరి ఈరోజు ఆయన ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో ఈ యొక్క దేవాలయం అయితే మాత్రం దినదిన అభివృద్ధి జరుగుతుంది. చల్లని ప్రదేశంలో రోడ్డు పాయింట్లో అంటే వడ్డాది నుంచి ఇటు పాడేరు వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలోనే ఈ అమ్మవారి దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. మరి అలాగే అమ్మవారి గాలిగోపురం కూడా రీసెంట్గా శంకుస్థాపన చేశారు. మరి శంకుస్థాపన చేసిన వారు గొల్లవిల్లి సంజయరావు గారు, అదేవిధంగా శ్రీమతి గొల్లవిల్లి ప్రభావతి గారు.
మాజీ జడ్పీటీసీ మరియు తూర్పుకాపు సంఘం వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు. మరి వీరు ఇరువుల చేతుల మీద మనం చూస్తున్నటువంటి ఏదైతే గాలిగోపురం ఉందో వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేశారు. మరి ఈ కార్యక్రమం కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అలాగే పలు రాజకీయ పార్టీలకు అతీతంగా చాలామంది రాజకీయ ప్రముఖులు వచ్చి ఈ గాలిగోపురం ప్రతిష్టాపన కార్యక్రమం కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింకు కూడా ఇస్తాను. ఆ వీడియో సంబంధించింది అది ఏ విధంగా జరిగింది ఆ కోలాహలం అంతా కూడా మీరు చూ చూడవచ్చు. మరి అలాగే ఎంతో ఎత్తైనటువంటి గాలిగోపురాన్ని నిర్మించడానికి మరి గొల్లవిల్లి సంజీవరావు గారు అలాగే ప్రభావతి గారు లక్ష రూపాయలు విరాళం ఇచ్చి ఆ గోపురం నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. వీరితో పాటు గ్రామస్తుల సహకారం కూడా ఉండడంతో దేవాలయం దినదిన అభివృద్ధి జరుగుతుంది. అలాగే దేవాలయం లోపల ఏ విధమైనటువంటి ఆ ప్రాంగణంలో ఏ విధంగా ఉంటుందనేది కూడా మళ్ళీ మీకు నేను చూపిస్తాను. లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు మనం. అలాగే లోపల వైపు చూసుకున్నట్లయితే ఆ లోపల కూడా ఒక పార్క్ లాగా గుడి చుట్టూరు కూడా మొక్కలు, పచ్చని చెట్లు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే కూర్చోవడానికి ఇక్కడ బలలో కూడా వేయడం జరిగింది. మరి అదేవిధంగా లోపలికి వచ్చినటువంటి భక్తులు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అలాగే మంచినీరు కూడా ఇక్కడ తాగునీరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ పూల మొక్కలు, అద్భుతమైనటువంటి పూల మొక్కలు కూడా ఇక్కడ వేయడం జరిగింది. రకరకాలైనటువంటి మొక్కలన్నీ కూడా ఈ దేవాలయంలో వేయడం జరిగింది. అలాగే లోపల వైపు నుంచి చూసుకున్నట్లయితే గాలిగోపురం ఈ విధంగా ఉంటుంది. వచ్చినటువంటి భక్తులకి ఒకవేళ వర్షం ఎండలో తగలకుండా వారికి ఇక్కడ షెడ్ కూడా వేయడం జరిగింది. అంటే గుడి షెడ్ వేయడం జరిగింది. అది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. లోపల ప్రాంగణం ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో గ్రామం మొత్తం ఒకే తాటిపైకి వచ్చి ప్రతి సంవత్సరం కూడా శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారికి మొక్కులు మొక్కుకొని ఆ కోరుకుంటే ఆ కోరిక ఏదైనా సరే తీరుతుందని చెప్పేసి కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి కమిటీ వాళ్ళు మనతో ఉన్నారు, సంజయరావు గారు అలాగే మరికొందరు పెద్దలు. వారి మాటల్లో ఈ దేవాలయం కోసం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో అమ్మవారు ఎదురుగా ఉన్నటువంటి సింహం బొమ్మ కూడా ఇక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అద్భుతమైనటువంటి చిత్ర శిల్పాలతో దేవాలయం మొత్తం చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. అలాగే మరి దేవాలయానికి డెవలప్మెంట్కి మరి ఆర్థిక సహాయం చేసినటువంటి దాతలు మరి ఆ నగదుకి అలాగే నగలు మరియు కొన్ని కార్యక్రమాలకి మరి ఆర్థిక సాయం చేసినటువంటి దాతల పేర్లు కూడా ఇక్కడ మనకి శిలాఫలకాల పైన దేవాలయం పైన కనిపిస్తూ ఉంటాయి. మరి అలాగే ఎంతో అద్భుతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని నిర్మించడంతో పాటు ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇంకా అమ్మవారి లోపల ప్రాంగణం అంటే లోపల గుడి లోపల ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అద్భుతమైనటువంటి శిలా శిల్పాలన్నీ కూడా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అమ్మవారి దేవాలయంలో. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి పండుగ అలాగే తీర్థమోత్సవం కూడా ఇక్కడ ఘనంగా చేస్తూ ఉంటారు. మరి అవన్నీ కూడా కమిటీ పెద్దలు ఉన్నారు, వారి మాటల్లో మనం విందాము. ఒకసారి లోపల ప్రాంగణం చూసుకున్నట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఆ లోపల ప్రాంగణంలో గోడ నాలుగు వైపులా కూడా అమ్మవారి ప్రతిరూపాలు ఇక్కడ మనకి భక్తులకైతే దర్శనం ఇస్తూ ఉంటారని చెప్పొచ్చు. అదేవిధంగా మరి ఇక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే సాయిబాబా వారు, అలాగే ఇటుపక్క విఘ్నేశ్వర స్వామి వారు, అదేవిధంగా లక్ష్మీమాత కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే పూర్వ అమ్మవారు ఇలాగా రాయి రూపంలో, రాయి ప్రతిమ రూపంలో భక్తులకు దర్శనం ఇచ్చేవారు. ఇప్పుడేమో కొత్తగా విగ్రహాన్ని కట్టి మరి ఆ విగ్రహాన్ని అద్భుతంగా శిల్పాలంతా కూడా చెక్కి ఉన్నారని చెప్పాలి. ఎంతో అద్భుతంగా అమ్మవారు భక్తులు దర్శనం ఇస్తారు. అయితే అమ్మవారిని అయితే ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అమ్మవారు ఏ విధంగా భక్తులకి కనిపిస్తున్నారో, ఏ విధంగా భక్తులకి అమ్మవారు దర్శనం ఇస్తున్నారో చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ లోపాలు ఉన్నటువంటి శిల్పాలు కూడా అక్కడ మన శిల్పాలు చూసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి శిలా శిల్పాలన్నీ కూడా ఇక్కడ భక్తులకి చెక్కడం జరిగింది. లోపల ఆలయ ప్రాంగణంలో ఎటువంటి అద్భుతంగా ఉన్నాయో ఒకసారి మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అమ్మలకన్నమ్మ ఆదిపరాశక్తి ఆ అమ్మవారు మోదకొండమ్మ అమ్మవారు చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా అమ్మవారు ఈ దేవాలయంలో వెలిసి ఉన్నారని చెప్పాలి. అమ్మవారి దగ్గరికి మనం వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతమైనటువంటి అమ్మవారి అలంకరణ చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తుల సహకారంతో మరి గొల్లవెల్లి సంజయరావు గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మరి దేవాలయం దినదిన అభివృద్ధిగా చేస్తుంది. ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. జై మోదకొండమ్మ తల్లి. మరి అమ్మవారు కూడా చాలా అద్భుతంగా భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా అద్భుతమైన రూపం చెక్కారని చెప్పాలి. శిల్పదాతలు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అయితే ఈ దేవాలయం గురించి మనకి తెలియనటువంటి మరికొన్ని విషయాలు కమిటీ పెద్దలు ఉన్నారు. వారి మాటల్లో ఇప్పుడు మనం విందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం ఎం.కోడూరు గ్రామంలో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని అయితే మనం ఇప్పటివరకు దర్శించుకున్నాం. అయితే ఈ ఆలయం ఏ విధంగా నిర్మించారు, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటనేది మరి గ్రామ సర్పంచ్ గారు అయితే మనతో ఉన్నారు, అలాగే కమిటీ సభ్యులు ఉన్నారు. వారి మాటల్లో ఈ దేవాలయం విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఉత్తరాంధ్రలో ఎక్కడా కూడా జెండా పండగ అనేది నెల రోజులు ఎక్కడా జరగదు.
అవును
ఎందుకంటే మా ఊర్లో అడవికి వెళ్ళి ఒక ఎదురు బొంగు సుమారు నూట ఇరవై నుంచి నూట యాభై అడుగులు ఎదురు బొంగు నరుక్కొచ్చి నెల రోజుల ముందు కొత్త అమావాస్య వెళ్ళిన వెంటనే ఆ పండగ జెండా పాతి నెల రోజులు పండగ చేసి అదే కులపెద్దని మాకు ఇలేని ఇలేనుగులు అంటారు అనమాట.
అవును
శనివారం నాడు శుక్రవారం కామినీ వేషాలతో ఇలేనుగులు ఇచ్చేసి మా ఊరు పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ కుల పెద్ద ఆ కుటుంబంలో తరతరాల వంశంగా వస్తుంది. ఆ పెద్దని ఇలేనుగులు ఎక్కించి గుర్రాలు కంచి గుర్రాలు ఈ ఇలేనుగుతో గ్రామం అంతా కలిపి కాగ నూట ఒక డప్పుతో నూట ఒక కాగడాలతో దివిటీలతో ఊరు మెలయింపు తిప్పి ఊరంతా ఊరేగించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ మరుసటి రోజు అమ్మవారికి ఘటాలతో గ్రామాలు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వచ్చి అమ్మవారికి ఘటాలు ఇచ్చుకొని పండగని భారీ దీనిగా జరపడం జరుగుతుంది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ ఆచారం కొనసాగుతుంది. మొట్టమొదటైతే modakonda అమ్మవారు విశాఖ ఉత్తరాంధ్రలో మా ఎం.కోడూరు గ్రామంలో వెలిశారు.
తర్వాత మాడుగులు పాడేరు.
అవును
మమ్మల్ని చూసి మా ఇచ్చేసి మా మాడుగు వేషాలు పాడేరు కానీ జీమాడుగులు కానీ మాడుగులు కానీ మా ఊరు నుంచే నేల వేషాలు, పులి వేషాలు, బల్ల వేషాలు వేయడానికి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మా ఏ విధంగా చేస్తున్నామో పండగ ఆ విధంగా దాన్ని ఆచరించి ఆ పండగ చేయడం మొదలుపెట్టారు. తర్వాత ఏంటి వచ్చిందంటే అప్పుడు మా అదే విధంగా మా మాడుగులో కోడూరులో విధంగా చేసినట్టుగా మాడుగులో జెండా పండగ చేద్దామని తెరు చేద్దామని చెప్పేసి రాజుగారు తర్వాత నిర్ణయించుకొని జెండా ఎత్తడానికి మూడు నాలుగు సంవత్సరాలు ప్రయత్నిస్తే గాలి వచ్చి ఆ జెండాను పడగొట్టడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి కూడా మాడుగులో జెండా ఎత్తరు, ఓన్లీ కొలువెట్టి కొలువులో తొమ్మిది రోజులు పండుగ చేస్తారు.
అవును అవును.
కానీ మేము నెల రోజులు కూడా జెండా ఎత్తి కొలువు కట్టి కొలువు దగ్గర నుంచి అమ్మవారిని గుడి దగ్గర నుంచి అమ్మవారి ప్రతిమ పాదాలు తీసుకొని గ్రామస్తులు భారీ డప్పులతో కుల పెద్దలతో అందరూ తీసుకెళ్ళి ఆడ పండగ ఇచ్చేసి ప్రతిష్ఠ చేసి మళ్ళీ నెల రోజులు పండగ చేసిన తర్వాత అనుపు రోజు మళ్ళీ అమ్మవారిని గుడి దగ్గర తీసుకొచ్చి పాదాలు మళ్ళీ ఆ ఆలయంలో పెట్టడం జరిగింది. అదే అదే దేవస్థానాన్ని ఇప్పుడు కొద్దిగా పునర్నిర్మించి కొద్దిగా డెవలప్ చేయడం జరుగుతుంది.
ఓకే కదండి, మరి చాలా చక్కగా ఈ దేవాలయం యొక్క విశేషత అయితే తెలియజేశారు, ఏ విధంగా వచ్చింది ఏంటనేది. అయితే మరి ఈరోజు ఒక దేవాలయం నిర్మాణం చేయాలంటే దాని గ్రామస్తుల సహకారం ఉండాలి, అలాగే అందరి సహకారం ఉండాలి. మరి మీ దేవాలయ నిర్మాణానికి గ్రామస్తుల సహకారం?
అందరూ బాగా సహకరిస్తున్నారు, అందరూ కూడా డొనేషన్స్ ఇస్తున్నారు. మా పెద్దలందరూ కూడా ఇప్పుడు మా ఎంపీడీసీ గారు అలాగే పంచాయతీ గ్రాంట్ నుంచి ఏమో సుమారు నాలుగు లక్షల రూపాయలు ప్రహారీ గోడకి సీసీ రోడ్డుకి ఇవ్వడం జరిగింది.
అవును.
అలాగే మా ఎంపీపీ గారు కూడా మండల పరిషత్ నుంచి ఒక ఎనిమిది లక్షల రూపాయలు సెంటికి ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు మా పంచాయతీ నుంచి కూడా పద్దెనిమిది లక్షల రూపాయలు గ్రాంట్లు పెట్టి అలాగే గ్రామస్తులందరూ కూడా అమ్మవారికి మీరు చూడండి వెండి ఆభరణాలు సుమారు పద్నాలుగు నుంచి పదిహేను కేజీలు వెండిని విరాళంగా గ్రామ పెద్దలు తర్వాత ప్రజలు వివిధ ఊరు గ్రామాల నుంచి కూడా అందరూ కూడా అమ్మవారికి భారీగా డొనేషన్స్ ఇచ్చి అలాగే ఏంటొచ్చిందంటే గర్భగుడి గారి నిర్మాణం కానీ అలాగే మన గాలిగోపురం కానీ అలాగే ఏంటొచ్చిందంటే వివిధ రకాల గంట అన్ని అన్ని అమ్మవారికి కావాల్సిన అన్ని రకాల అంగులు కూడా గ్రామ పెద్దల సహకారంతో గ్రామ ప్రజలతో ఆర్థిక సహాయంతో ఈ దేవస్థానం ఇంతవరకు దాన్ని నిర్మించడం జరిగింది.
ఓకే సార్, మరి అలాగే చూసుకుంటే ఒక దేవాలయ నిర్మాణం చేయాలన్నా ఒక విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా సరే వేద పండితులు మంగళ వాయిద్యాలతో చేస్తూ ఉంటారు. మరి అది ఏ విధంగా మీరు మీ దేవాలయ నిర్మాణంలో చేశారు?
మా మా దేవాలయ నిర్మాణం కూడా మాకు మాకు పంతులు గారు నరసింహ పంతులు గారు అని చెప్పేసి నిష్టల లక్ష్మీనారాయణ మూర్తి గారు దీంతో అలాగే శాస్త్రి గారు మాడు శాస్త్రి గారు ఉన్నారు. శాస్త్రి గారితో ముహూర్తం పెట్టించి అలాగే మా ఆలయాన్ని అభివృద్ధిలో కూడా శ్రీనివాస శర్మ గారు అని చెప్పేసి ఉన్నారు.
శర్మ గారు.
ఆయన కూడా మీ మొత్తం ఈ ఆలయాన్ని డెవలప్ చేయడం కోసం ఆహర్నిశలు కూడా కృషి చేయడం జరుగుతుంది. ఆయనది మాకంటే ఆయన కృషి ఎక్కువ ఉంది. వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక్కడే ఉండి నిత్యం ఉండి భక్తులకు అందుబాటులో ఉండి అమ్మవారికి సేవలు చేసి ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. అలాగే పెట్టిన గాలిగోపురం కానీ, ఆ ఆలయ మండపం కానీ, శిఖరం కానీ ఇవన్నీ కూడా అమ్మవారు నాకు కల్పించారు. దాంతో కలిసి మేమే చేపించి మా భార్యాభర్తలు ఇద్దరం కూడా దాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అవునండి.
ఆ అదృష్టంగా భావించి ఈవేళ నేను కూడా ఆ డెవలప్మెంట్, ఆ దేవస్థానం డెవలప్మెంట్లో నేను కానీ, మా ఎంపీటీసీ గారు కానీ, మా మాజీ కోఆపరేటివ్ ప్రెసిడెంట్ కానీ, మా అందరూ కూడా సహాయ సహకారాలతో దీన్ని ముందు కొనసాగించి వెళ్తాం.
ఓకే సార్, మరి అలాగే చూసుకున్నట్లయితే మరి ప్రతి దేవాలయంలో కూడా అమ్మవారు పూర్వం రోజుల్లో ఒక రాయి ప్రతంలో కానీ లేదంటే వేరే రూపంలో అమ్మవారు అక్కడ ప్రతిష్ఠించేవారు పెద్దలు. మరి ఈ విగ్రహం పెద్దతనం నుంచి వచ్చిందా లేదంటే పూర్వం అమ్మవారు ఎటువంటి పరిస్థితులు ఉండేవారు? అలాగే
లేదంటే ఫస్ట్ మాకు మూల విరాట్ అని చెప్పేసి అమ్మవారిది మూల విరాట్ ప్రతిమ ఫస్ట్ రాయితో మా పెద్దలు పూజించేవారు రాయిని.
ఎలా తీసుకో
ఆ రాయి తర్వాత ఏంటొచ్చిందంటే అక్కడే అమ్మవారిది విగ్రహం కూడా ఇచ్చేసి రాయితో ఇచ్చేసేవారు. అది ఏంటొచ్చింది, దీన్ని మూల విరాట్గా భావించి అమ్మవారికి ఇచ్చేస్తున్నాము. అదేవిధంగా కొన్నాళ్ళకి మా పూర్వం మా పెద్దలు అమ్మవారిని ఒక ఎల్లయ్య గారు అని చెప్పి శిల్పి ఉండేవారు.
అవును
ఆ శిల్పి ద్వారా అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయించి ఆ రోజు నుంచి ఏంటొచ్చిందంటే మూల విరాట్ ఇక్కడ పూజిస్తూ అమ్మవారిని దర్శించుకొని ఈ విధంగా పెద్దలతో ఆ రోజు ఇచ్చేసి, అదేవిధంగా ఇక్కడ స్థలాన్ని కూడా పెద్దలు గ్రామంతాలకు సొమ్ముతో కొద్ది డొనేషన్ చేసి, పూర్వం మున్సీబ్ గారు అని చెప్పి కర్ణం గారు ఉండేవారు, మున్సీబ్ గారు అందరూ ఉండేవారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ స్థలం అప్పుడు పూర్వం పెద్దలు కొనడం జరిగింది. సుమారు ఎకరన్నర నుంచి రెండు ఎకరాలు ఉంటుంది స్థలం.
అవును.
ఇది కొన్నిదే తప్ప దేవస్థానం ఏం కాదు. దాన్ని అంత స్థలం ఉంది కాబట్టి ఇప్పుడు మేము దాన్ని డెవలప్ చేయడానికి పార్కులు కానీ, ఇవి కానీ, షెడ్లు కానీ, వంటశాలలు కానీ, భోజనాలు చేయడానికి, భక్తులు రావడానికి చేయడానికి కూడా ఈవేళ మేము డెవలప్ చేయడానికి మాకు అన్ని విధాలుగా స్థలం ఉండడం వల్ల అభివృద్ధి పదంలో నడిపించడానికి మాకు అవకాశం కల్పించింది కలిగి.
అలాగే చూసుకుంటే సార్, మరి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి జాతర కన్నుల పండుగ జరిపిస్తూ ఉంటారు. మరి ఎప్పుడెప్పుడు చేస్తారు అమ్మవారి జాతర?
మాకు అమ్మవారు ఉత్సవాలు రెండు విధాలుగా చేస్తాము. ఒకటి తీర్థాలు, రేపు మొన్న భోగిలు పోయి మరుసటి రోజు పదిహేను రోజుల తర్వాత తిరునాళ్ళు చేస్తాము.
అవును
తిరునాళ్ళు కూడా భారీగా ఏర్పాట్లు చేసి మందుగుండు సామాగ్రితో, నేలవేషాలు, పులివేషాలతో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు మొదలుపెట్టి చేయడం జరుగుతుంది. అలాగే దీని పండగ నెల రోజుల పండగ అనేది కొత్త అంశం పోయిన వెంటనే అమ్మవారి చాటింపు చేసి అమ్మవారిని దేవస్థానం నుంచి అమ్మవారి యొక్క పాదాలు గ్రామంలో తీసుకెళ్లి గ్రామంలో కొలువు ఏర్పరిచాము.
అవును
కొలువు దగ్గర పూర్వం నుంచి వస్తున్న ఆచారం కొలువు తీసుకెళ్లి నెల రోజులు కూడా పండగ చేయడం జరిగింది. నెల రోజులు కూడా రాత్రులు మా గ్రామస్తులందరూ సరదాగా వ్యవసాయం చేసుకుని కూలి పనికి వెళ్ళి, మాకు కొద్ది పల్లెటూరు గ్రామ కుటుంబం కాబట్టి అలసంటి రాత్రులంతా కూడా నేల వేషాలు, తర్వాత మాకు వాలకాలను ఉంటాయి.
అవును అవునండి అవును పూర్వం రోజుల్లో ఉండే కదా.
ఎవరొకరి మీద హాస్యాస్పదమైన వాలకాలు నిర్మించి కోలాటం పెద్దలందరూ కుర్రోళ్ళు యూత్ అందరూ కలిపి చిటికలు వేసి చిత్తలు వేసి రాత్రి అంతా పన్నెండు రెండు గంటల వరకు నెల రోజులు కూడా కొనసాగింపు ఉంటుంది. లాస్ట్ మూడు రోజులు కూడా నేల వేషాలు, పులి వేషాలు చెప్పి అగ్గి వేషాలు, కావిని వేషాలు అని ఉంటాయి. ఈ కావి కావిని వేషాలు కూడా మేము వేయించడం జరుగుతుంది. ఆదివారం నాడు ఇది ఇప్పుడు జరుగుతుందంటే ఏప్రిల్ నెల ఎండింగ్ కానీ మే ఫస్ట్ వీక్లో కానీ మా పండగ భారీ చేస్తుంది. పండగ రోజు ఎడ్ల బండ్లు ఉంటాయి. మా పల్లెటూరులో ఎడ్ల బండ్ల ఇది కాబట్టి ఎడ్ల బండ్ల మీద మేము పందాలు కాదు, వేషాలు ఎడ్ల వేషాలు, బల్ల వేషాలు వేయడం జరుగుతుంది.
అవునండి, పందాలు ఉంటాయి. అవునండి.
వేసి ఆ రోజు విధంగా అమ్మవారు ఘటాలు ఇచ్చి ఘటాలు మొక్కుబడి తీర్చుకుంటారు. మా ఊరంతా చుట్టుపక్కల మా ఊరు ఆడపిల్లలు కానీ, మా ఊరు ఎక్కడెక్కడ ఉద్యోగస్తులు కానీ, ఎందుకంటే మా గ్రామం నుంచి ఎక్కువ సింగపూర్, దుబాయ్, మలేషియాలో ఎక్కువ వలస వెళ్ళిన ఉన్నారు. వాళ్ళంతా కూడా మొత్తం ఎక్కడున్నా సరే వైజాగ్లో ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కూడా పండగ మూడు రోజులు వచ్చేసి ఇక్కడ ఆచరించి వచ్చేసి ఇక్కడ పండగ జరుపుకొని ఉత్సాహంగా పండగ అయిపోయిన ఆదివారం పండగ ఇప్పుడు వచ్చినా సరే మా పండగ అనేది ఆదివారం రోజు జరపడం జరుగుతుంది. తీర్థం కానీ పండగ కానీ అది ఏప్రిల్ ఇరవై ఎనిమిది కానీ మే ఫస్ట్ వీక్లో కానీ రెండు మూడు తారీఖులో కానీ మా పండగ ఉత్సవం జరుపుతారు.
అవునండి.
ఆ జరుపుతాం కాబట్టి ఊళ్ళందరూ సహకారంతో పండుగ నిర్వహించడం జరుగుతుంది.
అలాగే సార్, మరి అలాగే ముఖ్యంగా ఒక చిన్న విషయం అంటే అమ్మవారికి మొక్కుకుంటే ఏదైనా సరే తీరుతుందని చాలామంది అంటున్నారు, ఎంతవరకు నిజం?
అది నమ్మకం. ఎందుకు ఈవేళ దేవస్థానం ఇంత డెవలప్ అయిందంటే కారణం అదే.
అవునండి.
ప్రతి వారు కూడా మాకు వారం వారం ప్రతి ఆదివారం కనీసం ఎవరొకరు పై ఊరు నుంచి బయట ఊరు నుంచి వచ్చి ఇక్కడ పండుగ జరుపుకోవడం జరుగుతుంది, మొక్కుబడి తీర్చుకోవడం జరుగుతుంది.
అవునండి.
అలాగే మా ఊళ్ళందరూ కూడా ఈవేళ ఇంత మా ఊరు ఇంత సస్యామలంగా ఇంకా ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి అయిందంటే మండలంలోని హైయెస్ట్ అభివృద్ధి అయింది మా ఊరే.
అవునండి.
అమ్మవారి నిదర్శనం, అమ్మవారిని నమ్ముకుంటే కంపల్సరీ కోరికలు తీరుతాయనే ఉద్దేశంతో ఎక్కువ మంది పిల్లలు పుట్టిన కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని పిల్లలు పుట్టిన తర్వాత మొక్కుబడి తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిదీ కూడా ఒక నమ్మకం అన్నమాట, ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ఈ అమ్మవారు అంటే.
వచ్చి అందరూ అమ్మవారి దర్శనం
అందరూ వచ్చి మొత్తం మొక్కుబడి తీర్చుకొని వెళ్తుంటారు. ఇక్కడే వంటలు చేసుకుని ఇక్కడే భోజనాలు చేసుకుంటూ వెళ్తుంటారు.
చూశారు కదండి, ఈరోజు ఎంకోడూరు గ్రామంలో కొలువున్నటువంటి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి దేవాలయాన్ని అయితే ఈరోజు మనం దర్శించుకున్నాం. మరి అలాగే పెద్దలు కూడా దేవాలయం యొక్క విశిష్టత కూడా తెలియజేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని మొక్కుకుంటే కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి మరి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటానని Amma tv channel ద్వారా మీ అందరినీ కోరుచున్నాం. నమస్తే. కోరికలు తీర్చే కల్పవల్లి, భక్తుల పాలిట బంగారు వల్లి శ్రీ ఎం కోడూరు మోదకొండమ్మ అమ్మవారు. ముఖ్యంగా మీకున్నటువంటి సమస్యలు ఏవైనా, మీకున్నటువంటి కోరికలు ఏవైనా, మీకున్నటువంటి మొక్కులు ఏవైనా సరే అమ్మవారికి చెల్లించి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటే అమ్మవారి కోరికలు తీరుస్తుందని చెప్పేసి మరి సర్పంచ్ గారు మరియు పెద్దలు చెప్పిన మాటలు అయితే మనం విన్నాము. ఒకసారి మనం చూసుకుంటే మొత్తం డ్రోన్ షాట్లో అమ్మవారి దేవాలయం అంతా కూడా మనం ఇక్కడ చిత్రీకరిస్తున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాము. మరి ఎంతో ప్రసిద్ధి గావించినటువంటి మోదకొండమ్మ అమ్మవారి దేవాలయ దర్శనం ఈరోజు మనందరం చేసుకుంటున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరు చూసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మరి అలాగే ఈ అమ్మవారి జాతర ఎప్పుడు కొత్త అమావాస్య దాటిన తర్వాత చేస్తామని చెప్పేసి కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ వీలైనంత మట్టుకి అమ్మవారు పండుగలో మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి అలాగే ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి గొల్లవిల్లి సంజయరావు గారు ఆధ్వర్యంలో, అలాగే గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ సహకారంతో దేవాలయం డెవలప్మెంట్ అయితే మాత్రం దినదిన అభివృద్ధి జరుగుతుంది. అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం ఎంకోడూరు గ్రామంలో కొలువున్నటువంటి
అమ్మలకన్నా అమ్మ ఆదిపరాశక్తి శ్రీ మోదకొండమ్మ అమ్మవారి దేవాలయ దర్శనం అయితే మాత్రం ఈరోజు మనం Amma tv channel ద్వారా కవరింగ్ అయితే చేస్తున్నాము. గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి గొల్లవిల్లి సంజయరావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఆలయం దినదిన అభివృద్ధి జరుగుతుంది. భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మీ అందరికీ కోరుచున్నాము. అలాగే మీకు ఉన్నటువంటి కోరికలు ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకుంటే అవి తక్షణమే తీరుతాయని చెప్పేసి పెద్దలందరూ చెప్పడం జరిగింది. మరి అలాగే అమ్మవారి జాతర, అమ్మవారి తీర్థ మహోత్సవం కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అలాగే రేపు అంటే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున అమ్మవారి తీర్థ మహోత్సవం అయితే మాత్రం చాలా ఘనంగా ఘనంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ తీర్థ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి అలాగే దేవాలయానికి వెళ్ళేటువంటి మార్గం మనం చూస్తున్నట్లయితే వడ్డాది అలాగే పాడేరు రోడ్లో ఎం కోడూరు గ్రామంలో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయం వెలిసి ఉన్నది రోడ్డు why road పాయింట్లోనే.
మరి దేవాలయానికి
అలాగే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అక్కడ భోజన వసతి కూడా మనం వండుకొని తినడానికి కూడా వంట సెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి ఆ సాక్షాత్తు అమ్మవారిని చూసినట్లయితే కన్నులు మిరుమిట్లు గొలిపే విధంగా అంత అద్భుతంగా అంత అందంగా అమ్మవారిని అలంకరించి మరి అలాగే అమ్మవారిని మనం దర్శనం చేసుకోవడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. అలాగే అమ్మవారిని ఒకసారి చూసుకున్నట్లయితే రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అమ్మవారి దర్శనం మనకి లభించిందని చెప్పాలి. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు అందరి సహకారంతో దినదిన అభివృద్ధిగా జరుగుతుంది శ్రీ మోదకొండమ్మ అమ్మవారు మోదకొండమ్మ అమ్మవారి దేవస్థానం ఎం కోడూరు. మరి ప్రతి ఒక్కరు కూడా తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం Amma tv channel చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి అమ్మవారిని పాదాల దగ్గర నుంచి చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి అమ్మవారి అలంకరణ మనం చూసుకోవచ్చు. అమ్మవారిని చూసి నమస్కారం చేసుకొని అమ్మ ఆశీస్సులు పొంది అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మనసారా కోరుకుంటూ ఈ నెల తొమ్మిదో తారీఖున అమ్మవారి తీర్థం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మ దర్శనం చేసుకోండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై మోదకొండమ్మ మాత. చూశారు కదండి శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.